Hi friends, welcome to the lucky couple vlogs. ఏంటబ్బా కొత్త ఇంటి ముందు దిష్టి బొమ్మలా నించోనున్నా అనుకుంటున్నారా? మరే కొత్త ఇంటికి దిష్టి తగలకూడదని. ఏంటి ఈ కొత్త ఇల్లు ఎవరిది అనుకుంటున్నారా? మాదైతే కాదులేండి, మా పెద్దత్తయ్య వాళ్ళ house opening ఫంక్షన్కి అయితే మేము వచ్చేసాము హైదరాబాద్లో. నాకైతే ఇల్లు చాలా బాగా నచ్చింది. ఓసారి మీరు ఒక లుక్ వేసేయండి.
ఏ ఆపురు బే, డాన్స్ పాట అయిపోయింది.
అట్లుంటది మనతోని.
తనే మా పెద్దత్తయ్య. ఇప్పుడు చూసిన హౌస్ వీళ్ళదే. హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అత్తయ్య. అలాగే మా అత్తయ్య తరపు నుండి మీ అందరికీ హాయ్.
ఆ ప్రదేశాలన్నీ దీవించబడునని చెప్పి నీ వాక్యం హెచ్చరిస్తా ఉంది. కాబట్టి ఇంట్లో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ దీవించబడినట్టు, ఇంట్లో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ సమాధానముతో, నెమ్మదితో, ఐక్యతతో, ప్రేమతో ప్రభా ఇంట్లో నివాసం ఉంటున్న వారికి సమాధానము, శాంతి నేను యేసు నామములో.
మీకు మా సిజా తరపు నుంచి ఒక పెద్ద హాయ్. అండ్ ఇప్పుడు మన వాళ్ళు బయట ఏం చేస్తున్నారో ఒకసారి వెళ్ళి ఒక లుక్ వేద్దాం రండి.
దోం తగిన తగ దిం తగిన దోం దోం తగిన తగ దిం తగిన దోం దోం తగిన తగ తంగడ తగిన దోం తగిన తగిన తయ్యా దోం తగిన తగ దిం తగిన దోం దోం తగిన తగ తంగడ తగిన దోం దోం తగిన తగ దిం తగిన దోం తంగడ తంగడ తయ్యా. రంగు రంగు కళ్ళజోడు పెట్టుకొని చూస్తున్నట్టు అదిరింది లోకం. ఘాగ్రాలు భాంగడాలు మస్తుగా సందడి చేసే సూపర్ సాయంత్రం.
హే డోలు కొట్టి దుమ్ము రేపుదాం, అరగోళ పెట్టి బొమ్మ రేపుదాం.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని తేడాలన్నీ చెరిపేద్దాం.
సౌండ్ కొంచెం పెంచు బయ్యో దంచుదాం సంగీత్. ఊరు మొత్తం ఊగిపోవాలయ్యో ఆజ్ రాత్.
తగిన తగిన తయ్యా.
ఇంట్లో అద్దం ముందర ఉంటే నేను ప్రభుదేవానండి, అందరి ముందరకొచ్చానంటే చిందర వందర సిగ్గండి.
ఇందరు ఉండగా నిన్ను నన్ను ఎవడు చూస్తాడండి? గుంపులో ఇంకా ఫ్రీడమ్ ఎక్కువ, ఫుల్లుగా కుమ్మేయండి.
ఈ క్షణాన్నే ప్రేమ కట్టి గుండెలోనే పెట్టి తాళమేసేద్దాం.
న్యూ హౌస్కి న్యూ లైటింగ్ వేసే టైం వచ్చేసింది. దగా దగా అంటూ హౌస్ చాలా కలర్ఫుల్గా అట్రాక్షన్గా ఉంది. ఇంకా మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వచ్చేసి స్మాల్ ప్రేయర్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళకి వడిబియ్యం అయితే పోసారు మా పెద్ద బావ గారికి. వాళ్ళు ఇంకా కొత్త ఇంట్లోకి అడుగు పెడుతుంటే వాళ్ళకి దారి తెలియక తప్పిపోతారేమో అని మా సిజాయ్ పెద్ద మనిషి వెళ్ళి వాళ్ళని తీసుకొని ఇంట్లోకి వస్తున్నాడు. అలా జాగ్రత్తగా వాళ్ళని ఈ పెద్ద మనిషి అయితే ఇంట్లోకి తీసుకొని వచ్చాడు.
వచ్చింది కదా అవకాశం, ఓ మంచి మాట అనుకుందా, ఎందుకు ఆలస్యం, అందర్నీ రమ్మందా. సంగీతంలో సాపస రాకపోతే ఏం లోట, సంతోషంలో హైలేసా అంటే ఏదో పొరపాట. అటెన్షన్ ఎవ్రీబడి, సరదాగా చెయ్యాడండి, ఏబిసిడి చాలండి, ఎనీబడి can dance అండి.
Live for the moment, yeah, live for the moment. Live for the moment, yeah, live for the moment. Live for the moment, yeah, live for the moment. Live, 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 live.
సంగీతంలో సాపస రాకపోతే ఏం లోట, సంతోషంలో హైలేసా అంటే ఏదో పొరపాట. ఏ ఆనందమంటే పైనేదో లేదే, మనలోనే దాగుంది. చిరునవ్వు దీపం వెలిగించి చూస్తే మనకే తెలుస్తుంది. ఆట పాట హలో ఆలోచిస్తూ ఎటో చూడకు. సరే అనకా సాకులెందుకు? ఏ పూటంటే ఆ పూటే, ఏ చోటంటే ఆ చోటే, హ్యాపీగా ఉండాలంటే, ఉండాలనుకోవాలంటే.
కాలికేస్తే ఏలికేసి, ఏలికేస్తే కాలికేస్తావా? వచ్చిందవ్వా.
అన్న చాటు చిన్నదాన్న సందు చాటున సంధికొస్తావా, ఏ వస్తావా?
Butterflies run, butterflies run, butterfly, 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 butterfly. Where are you going? Where are you going? Where are you going? Where are you going? Out in the garden, out in the garden, out in the garden, out in the garden. Dancing, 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 dancing. Pretty, pretty butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly, lovely, lovely butterfly, butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly, lovely, lovely butterfly.
అరే before bold, before brave, before black రా నువ్వు, వైట్ అండ్ వైట్ దిల్లు ఉన్న సూపర్ మ్యాన్ రా.